ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. సినిమాలు వినోదం మాత్రమే ఇవ్వవు, జీవన సూత్రాలను తెలుపుతాయి, తెలుగు మాట పలుకుబడి నేర్పుతాయి. వెండి తెరపై వెలుగులేని ఆణిముత్యాల్లాంటి చిత్రాల విశేషాలతో అలరించి చిత్రలహరికి మీకిదే స్వాగతం. విజయ వారి అన్ని సినిమాలలాగే వచ్చిన మరో ఆణిముత్యం గుండమ్మ కథ. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం జూన్ ఏడవ తేదీన విడుదలైన ఈ అజరామర చిత్ర విశేషాలను అందిస్తోంది ఈ వారం చిత్రలహరి. విజయవంతమైన చిత్రాలకు మారుపేరు విజయ సంస్థ. ఆ సంస్థ నిర్మించిన చివరి బ్లాక్ అండ్ వైట్ చిత్రం గుండమ్మ కథ. పంతొమ్మిది వందల అరవై రెండులో అగ్రశ్రేణి నటులతో నిర్మించిన మల్టీ స్టారర్ చిత్రం ఇది. అయినా దీనికి గుండమ్మ కథ అని సూర్యకాంతం పాత్ర పేరు మీద పెట్టడమే గొప్ప వైవిధ్యం. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అనే ఇద్దరు అగ్రనటులు, అందులోనూ తెలుగు తెరకు రెండు కళ్ళలాంటి వారు కలిసి నటిస్తున్నారంటే ఆ సినిమా టైటిల్ ఎలా ఉండాలి, అభిమాన సంఘాలు ఏ స్థాయిలో ఊహించుకోవాలి? ఆ తరహా లెక్కలు అంచనాలకు పరమ విరుద్ధంగా ఉండడమే గుండమ్మ కథ ప్రత్యేకత. సరదా ఇతివృత్తం, గిలిగింతలు పెట్టే నాటకీయత, గుండెలు పిండే ఘట్టాలకు చోటులేని కథనం, ప్రతి పాత్రకు ప్రాధాన్యం, ఇవన్నీ కలగలిసి ప్రేక్షకులను మెప్పించాయి, విమర్శకుల హృదయాలను గెలుచుకున్నాయి.
మౌనముగాని మనసు పాడిన వేణుగానమును వింటిలే, తెలుపక తెలిపే అనురాగము నీ కనులనే కనుగొంటిలే, నీ మనసు నాదనుకొంటిలే. మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే. కదిలి కదలని లేత పెదవుల తేనెల వానలు కురిసెనులే. ఆ కదిలి కదలని లేత పెదవుల తేనెల వానలు కురిసెనులే. ఆనందముతో అమృతవాహిని బోలలాడి మై మరచితిలే. మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే. ముసి ముసి నవ్వుల మోముగని నన్నేలు కొంటివని మురిసితిలే. ఆ ఆ ఆ ముసి ముసి నవ్వుల మోముగని నన్నేలు కొంటివని మురిసితిలే. రుసరుసలాడుచు విసిరిన వాల్జడ వలపు పాశమని బెదరితిలే. మౌనముగానే మనసు పాడిన వేణుగానమును వింటిలే. తెలుపక తెలిపే అనురాగము నీ కనులనే కనుగొంటిలే, నీ మనసు నాదనుకొంటిలే. మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే.
గుండమ్మ నిజానికి తెలుగు పేరు కాదు, కన్నడ పేరు. కన్నడంలోని ఈ సినిమా మాతృకలో ఓ పాత్ర పేరు గుండమ్మ. కథను తిరగరాసే క్రమంలో ఆ గుండమ్మ పాత్రను ప్రధాన పాత్రగా చేసుకున్నారు. ఆ పాత్రకు ఏ పేరు పెట్టాలా అని తర్జన భర్జనలు పడుతుంటే మరో పేరెందుకు, గుండమ్మ అనే పేరు పెట్టేద్దాం అని నిర్ణయించారు చక్రపాణి. అంత కీలకమైన పాత్రకు పెట్టే పేరు తెలుగు పేరు పెట్టకపోతే ఎలా అనే సందేహాన్ని చిత్ర బృందం వ్యక్తం చేస్తే, ఇందులో ఏముంది, పెడితే అదే తెలుగు పేరు అవుతుంది అని కొట్టిపారేసి గుండమ్మ అనే పేరు ఖాయం చేసేశారు. నిజంగానే అది తెలుగు పేరే అన్నంతగా పాపులర్ అయింది.
జానపద చిత్రాలను జనరంజకంగా చూపించిన దర్శకుడు విఠలాచార్య. ఆ తరహా చిత్రాలతోనే ఆయన ఎక్కువ పేరు తెచ్చుకున్న చక్కని కుటుంబ కథల్ని కూడా తెరకెక్కించారు. స్వతహాగా కన్నడిగుడు అయిన విఠలాచార్య మాతృభాషలో మనే తుంబిద హెన్ను చిత్రాన్ని తీశారు. అది విజయవంతమైంది. ఆ చిత్ర నిర్మాణంలో ఆయన విజయ సంస్థ అధినేత వి నాగిరెడ్డి సహాయం తీసుకున్నారు. ఆ కృతజ్ఞతతో పరభాషా హక్కుల్ని నాగిరెడ్డికి ఇచ్చేశారు. ఆ కథ నాగిరెడ్డికి చాలా నచ్చింది. విజయ ప్రొడక్షన్స్పై కుటుంబ కథాచిత్రం తీయాలన్న ఆలోచన నాగిరెడ్డికి కలిగింది. ఎటూ హక్కులున్నాయి కాబట్టి మనే తుంబిద హెన్ను చిత్రం రీమేక్ చేయాలనుకున్నారు. అప్పటి వరకు విజయ సంస్థ తమ సొంత కథలనే తెర మీదకు తెచ్చింది. తొలిసారి మరో భాషలో సినిమాను తీసేందుకు సిద్ధపడ్డారు. రచయిత డివి నరసరాజుతో చర్చలు సాగించారు. కథకు కొన్ని మార్పులు చేసి సంభాషణలు సిద్ధం చేసుకున్నారు. నాగిరెడ్డి సినిమాలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా అంతిమంగా చక్రపాణే ఆమోదముద్ర వేయాల్సిందే. ఆంగ్ల, బెంగాలీ సాహిత్యంపైన పట్టు ఉన్న చక్రపాణి స్క్రిప్ట్ మొత్తం మార్చేశారు. షేక్స్పియర్ రచన టేమింగ్ ఆఫ్ the ష్రూ నుంచి కొంత స్ఫూర్తి పొంది అచ్చ తెలుగు కథను సిద్ధం చేశారు. దర్శకుడిగా కమలాకర కామేశ్వరరావును ఎంచుకున్నారు.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే చెబుతా ఎన్నుకో బుల్లెమ్మా, ఇప్పుడే చెబుతా ఎన్నుకో బుల్లెమ్మ, విసన్న చెప్పిన వేదం కూడా లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
పల్లెటూళ్లలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు. పల్లెటూళ్లలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు, అది ఇది ఏమని అన్ని రంగములా, అది ఇది ఏమని అన్ని రంగముల మగధీరులనెదిరించారు, నిరుద్యోగులను పెంచారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
పక్కాగా స్క్రిప్ట్ ఉంది. గుండమ్మ ఇంటి సెటును విజయవారి స్టూడియోలోనే వేయించారు. అంతమంది ఆర్టిస్టులను ఒకేసారి కెమెరా ముందు తీసుకురావడానికి కాల్ షీట్లు సర్దుబాటు అయ్యేవి కావు. దాంతో ఎవరు అందుబాటులో ఉంటే వారితోనే చిత్రీకరణ చేస్తూ వచ్చారు.
కోలు కోలో ఎన్న కోలో నా సామి కొమ్మలిద్దరు మాంచి జోడు. కోలు కోలో ఎన్న కోలో నా సామి కొమ్మలిద్దరు మాంచి జోడు. మేలు మేలో ఎన్న మేలో నా రంగా కొమ్మలకు వచ్చింది ఈడు. మేలు మేలో ఎన్న మేలో నా రంగా కొమ్మలకు వచ్చింది ఈడు. ఈ ముద్దు గుమ్మలకు చూడాలి జోడు. కోలు కోలో ఎన్న కోలో నా సామి కొమ్మలిద్దరు మాంచి జోడు. ఆహా బాల బాలో ఎన్న బాలో చిన్నమ్మి అందాల గారాల బాల. బాల బాలో ఎన్న బాలో చిన్నమ్మి అందాల గారాల బాల. బేల బేలో ఎన్న బేలో పెద్దమ్మి చిలకల కులికేను చాలా. బేల బేలో ఎన్న జిగ్ జినక జిన జిగ్ జినక జిన జిగ్ జినక జిన జిన్ హే. బేల బేలో ఎన్న బేలో పెద్దమ్మి చిలకల కులికేను చాలా. ఈ బేల పలికితే ముత్యాలు రాలా. కోలు కోలో ఎన్న కోలో నా సామి కొమ్మలిద్దరు మాంచి జోడు. ఆహా ముక్కుపైనుంటాది కోపం చిట్టెమ్మ, మనసేమో మంచిదే పాపం. ముక్కుపైనుంటాది కోపం చిట్టెమ్మ, మనసేమో మంచిదే పాపం. ఇంటికి వెలుగైన దీపం బుల్లెమ్మ, కంట చూసిన పోవు తాపం. ఇంటికి వెలుగైన దీపం బుల్లెమ్మ, కంట చూసిన పోవు తాపం. జంటుంటే ఎందురానిదు ఏ లోపం. కోలు కోలో ఎన్న కోలో నా సామి, కొమ్మలిద్దరు మాంచి జోడు. ఆహా.
ఎంతో ఆసక్తిదాయకంగా సాగే గుండమ్మ కథ చిత్రం యొక్క ఇతివృత్తం ఏమిటో మనము ఒక్కసారి తెలుసుకుందామా మరి?
గుండమ్మ సూర్యకాంతం భర్త చనిపోయిన ఇల్లాలు. ఆమెకు గయ్యాలిగా ఊరిలో పేరుంటుంది. ఆమె సవతి కూతురు లక్ష్మి సావిత్రి, స్వంత కూతురు సరోజ జమున, కొడుకు హరనాథ్ ఉంటారు. ఇంటి చాకిరీ మొత్తం లక్ష్మి మీద పడితే సరోజ మాత్రం ఏ పని పాటలు రాకుండా పెంకెగా తయారవుతుంది. లక్ష్మికి ఎవరైనా వెనుక ముందు లేని పనివాడికిచ్చి పెళ్లి చేస్తే ఇంట్లో శాశ్వతంగా ఇద్దరినీ పనివాళ్లలాగా ఉంచాలని, అలాగే సరోజకేమో బాగా చదువున్న డబ్బున్న వ్యక్తికిచ్చి పెళ్లి చేస్తే ఇల్లరికం తెచ్చుకోవాలని గుండమ్మ ఆలోచన. సరోజకు గుండమ్మకు పెళ్లి చేయాలని ప్రయత్నించినప్పుడల్లా ఆమె తమ్ముడు గంటయ్య రమణారెడ్డి ఆ పెళ్లిని చెడగొడుతూ ఉంటాడు. హత్య చేసి జైల్లో ఉన్న తన కొడుకు రాజనాల విడుదలయ్యాక అతనికిచ్చి సరోజతో పెళ్లి చేయాలని అతని పథకం.
గుండమ్మ గారు ఇదేనా?
తమది ఈ ఊరు కానట్టుందే.
కాదులేండి.
తెలుస్తూనే ఉందిలేండి, లేకపోతే ఈ ఊళ్ళో ఇల్లు తెలియనివాడు ఎవడుంటాడు? ఇంతకీ తమది ఏ ఊరు?
వీరాపురం. నా పేరు రాంభద్రయ్య.
రామభద్రయ్య గారు మీరేనేమిటి? వచ్చే ముందు ఉత్తరం రాస్తాన్నారటగా?
ఏదో తొందరలో వచ్చానులేండి.
కాదులేండి, అనుభవజ్ఞులు అలాంటిగా వస్తే అంతా బయటపడిపోతుందని. సరే వస్తే వచ్చారు, నేను ఉండగానే వచ్చారు, లేకపోతే కొంప మునిగిపోయేది.
గుండమ్మ గారికి మీరు ఏమవుతారు?
ఏమవుతాను, ఎగరేసి పగలేస్తే రెండు చెక్కలు అవుతాను. వరుస కన్నా ఇది జీతం బత్యం లేదు గుమస్తాని.
పెళ్లిళ్ల పేరయ్య ద్వారా ఒక జమీందారు రామభద్రయ్య ఎస్వి రంగారావు ఇద్దరు కొడుకులకు గుండమ్మ ఇద్దరు కూతుళ్లను ఇచ్చి పెళ్లి చేయవచ్చు అని సంబంధం వస్తుంది. రామభద్రయ్య చనిపోయిన తన స్నేహితుడి కుటుంబమేనని తెలియటంతో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చి ఆ ఇంటి పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. లక్ష్మిని పెద్ద కొడుక్కి చేసుకోవాలి అంటే గుండమ్మ ఒప్పుకోదు. మరోవైపు సరోజకు ఉన్న బద్ధకం తల్లి పెంపక లోపం వల్ల వచ్చిందేనని, పిల్ల మాత్రం మంచిదేనని ఆయన అంచనా వేస్తాడు. ఇలా ఇద్దరు తన కొడుకులకు సరిపోయే పెళ్లి కూతుళ్లే అయినా కూడా గుండమ్మ, గంటయ్య ఈ పెళ్లిళ్ళు పడనివ్వరు అన్న ఆలోచనతో తన కొడుకులు అయిన ఆంజనేయ ప్రసాద్, ఎన్టీ రామారావు, చిన్న కొడుకు రాజా అక్కినేని నాగేశ్వరరావులను పిలిచి ఆ పరిస్థితులను వివరిస్తాడు.
ఏనాన్న వెళ్ళిన పని ఏమైంది? కాయా పండా?
ఆ కాయ కాదు పండు కాదు, ఇదేం జరిగేట్టు లేదురా.
ఏ పిల్లలు నచ్చలేదా?
నచ్చక కాదు, ఏదో మార్గం నచ్చారనుకో.
మరి సందేహం ఎందుకు?
పెద్ద పిల్ల మారుటు కూతురు, పేరు లక్ష్మి. సాక్షాత్తు లక్ష్మిలాగే ఉంటుంది. ఇంటి పనులన్నీ చక్కగా చేసుకుంటుంది. చాలా ఓర్పుగలదు కూడాను. ఒరే, నీతో వేగాలంటే ఆ పిల్లకే తగు.
చూసావా తమ్ముడు, నాకు ఓర్పు లేదట. నాన్నగారికి నువ్వంటేనే ఇష్టం.
ఏం నాన్న, ఆ పిల్లని అన్నయ్యకి చేయకూడదు?
చెయ్యొచ్చు, కానీ గుండె ఒప్పుకోదుగా. ఎవడో పని పాట చేసేవాడికి ఇచ్చి చేసి ఇంట్లోనే ఉంచుకోవాలని చూస్తూ ఉంది.
పోనీ పనివాడిలాగే పెళ్లి చేసుకుంటే సరే, పిల్ల నచ్చితే దారే దొరకపోతుందా? ఆ సంగతి నేను చూసుకుంటాను.
సరే, అలా కానీ.
పథకం ప్రకారం పెద్ద కొడుకు ఆంజనేయ ప్రసాద్ అంజిగా గంటయ్య ద్వారా గుండమ్మ ఇంట్లో పనివాడిగా చేరి లక్ష్మిని మంచి మనసున్నవాడిగా ఆకర్షిస్తాడు. గుండమ్మకు కొడుకు హరనాథ్ ప్రేమిస్తున్న అమ్మాయి ఎల్ విజయలక్ష్మికి అన్నయ్యగా రాజా ప్రవేశించి సరోజను ఆకట్టుకుంటాడు. రాజా ఆస్తిపరుడేనని, రామభద్రయ్య కొడుకని అంజీ ద్వారా తెలియటంతో గుండమ్మ సరోజ రాజాల పెళ్లికి అంగీకరిస్తుంది. కాని సరోజ కంటే పెద్దదైన లక్ష్మి పెళ్లి సంగతి ఏం చేయాలి అన్న ఆలోచన వస్తుంది గుండమ్మకు. అదే సమయానికి అంజీ తనకు పెళ్లి చేయకపోతే ఇంట్లో పని చేయనని మొండికేసి తనకు లక్ష్మినిచ్చి పెళ్లి చేయమని అంజీ ఇచ్చిన సలహా నచ్చి అంజికి తన సవతి కూతురుని ఇచ్చి పెళ్లి చేస్తుంది గుండమ్మ. అలాగే తన స్వంత కూతురిని రాజాకు ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఆ తరువాత అంజీ రాజాలు కొత్త నాటకం ఆడి తమ భార్యలతో సహా గుండమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు గుండమ్మ కొడుకు తల్లిని లెక్క చేయకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ అమ్మాయిని ఇంటికి తీసుకువస్తాడు. గుండమ్మ కోడలి దూరపు బంధువు అయిన దుర్గమ్మ ఛాయాదేవి ఆ చుట్టరికాన్ని అడ్డుపెట్టుకుని గుండమ్మ ఇంట్లో చేరుతుంది. గంటయ్య కొడుకు జైలు నుంచి విడుదలై గుండమ్మ పైన రౌడీయిజం చేస్తాడు. ఇంతలో అంజి, లక్ష్మి వచ్చి గుండమ్మని కాపాడతారు. ఆ తరువాత గుండమ్మ వారి ఇంటికి వస్తుంది. అందరిలో ఇల్లరికానికి విరుగుడుగా అల్లుడిరికాన్ని తీసుకువస్తాను అని అంజీ చమత్కరించటంతో ఈ కథ సుఖాంతమవుతుంది.
ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను, కులుకులలుకు చలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. కులుకులలుకు చలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను.
తీర్థయాత్రలకు రామేశ్వరము కాశీ ప్రయాగలేలను, ప్రేమించిన పతి ఎదుటనుండగా వేరే దైవము ఏలను.
అహహాహాహా.
ప్రేమించిన పతి ఎదుటనుండగా వేరే దైవము ఏలను. తీర్థయాత్రలకు రామేశ్వరము కాశీ ప్రయాగలేలను.
గుండమ్మ కథ చిత్రీకరణ ఏడాది పాటు జరిగింది. సినిమా పైన ఇండస్ట్రీ వర్గాల్లో బోలెడంత ఆసక్తి. విడుదలకు పది రోజుల ముందే ఎల్వి ప్రసాద్ ఇంట్లో జరిగిన వివాహ వేడుకలో అతిథుల కోసం ప్రత్యేకంగా ప్రదర్శించారు. విడుదలైన రోజు నుండి సినీ జనాల అంచనాలని తలకిందులు చేస్తూ హిట్ టాక్ సొంతం చేసుకుంది.
వేషము మార్చెను, భాషను మార్చెను, మోసము నేర్చెను, అసలు తానే మారెను.
అయినా మనిషి మారలేదు, అతని మమత తీరలేదు. మనిషి మారలేదు, అతని మమత తీరలేదు.
క్రూర మృగమ్ముల కోరలు తీసెను, ఘోరారణ్యములాక్రమించెను. క్రూర మృగమ్ముల కోరలు తీసెను, ఘోరారణ్యములాక్రమించెను. హిమాలయముపై జెండా పాతెను, హిమాలయముపై జెండా పాతెను, ఆకాశంలో షికారు చేసెను.
అయినా మనిషి మారలేదు, అతని కాంక్ష తీరలేదు.
పిడికిలి మిల్చని హృదయములో కడలిని మిల్చిన ఆశలు దాచెను. పిడికిలి మిల్చని హృదయములో కడలిని మిల్చిన ఆశలు దాచెను. వేదిక లెక్కెను వాదము చేసెను, వేదిక లెక్కెను వాదము చేసెను, త్యాగమే మేలని బోధలు చేసెను.
అయినా మనిషి మారలేదు, అతని బాధ తీరలేదు.
వేషము మార్చెను, భాషను మార్చెను, మోసము నేర్చెను, తలలే మార్చెను, అయినా మనిషి మారలేదు, ఆతని మమత తీరలేదు. ఆహాహాహాహాహాహా. ఓ హో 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 హో.
ద్రవంను ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర ఆకారం దాల్చినట్టు ఏ పాత్ర ధరించినా సరే అందులో తానే కనిపించడం, అది ఆమె సొంతమైపోవటం సూర్యకాంతానికి మాత్రమే ప్రత్యేకం. గుండమ్మగా సినిమాకి కేంద్ర బిందువుగా నిలిచారు సూర్యకాంతం. బయట వెన్నలాంటి మనసున్న సూర్యకాంతం తెలుగు ప్రేక్షకులకు మాత్రం గయ్యాలి గంపలా ఎప్పటికీ గుర్తుండిపోవడానికి ఈ సినిమానే ప్రధాన కారణం.
పోమంటుంది, పోదాం పద.
అదెందుకు?
ఎందుకో నా పెళ్ళ నా ఇంటి రావద్దు.
వీల్లేదు.
ఆహా, అంతేనా బుల్లెమ్మా?
దానిష్టం నేను చెబుతాను, అదా నువ్వు.
సరే పోతదా.
ఏమండి నువ్వెక్కడికి? పిన్ని ఏమిటే నువ్వు పోవడం వీల్లేదు. అదేమిటి పిన్ని, వారితో పాటే నేను. ఎక్కడికి పెడతావే? వారెక్కడికి వెళ్తే నేను అక్కడికి.
అలా గడ్డి పెట్టు. బుల్లెమ్మకున్న బుద్ధి కూడా లేదు. ఎందుకు ఏళ్ళు వచ్చినాయి రబులేమా?
పోవే, పో, ఈ రోగం తప్పక కుదురుతుంది. మళ్ళీ ఏడుస్తున్నా గడప కాలెక్కాలి, అప్పుడు సంగతి చెప్పాలి.
నువ్వే మా గడపలోకి వస్తావో మేమే నీ గడపలోకి వస్తావో అది చూద్దాం. రాబులేమా?
కథాబలం, నటీనటుల ప్రతిభ ఒక ఎత్తు, పింగళి సాహిత్యం, ఘంటసాల సంగీతం మరో ఎత్తు. అన్ని గీతాలు శ్రోతలను అలరించాయి, అలరిస్తూనే ఉన్నాయి.
సన్నగ వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే, తెల్లని వెన్నెల పానుపుపై ఆ కలలో వింతలు కననాయే. సన్నగ వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే, తెల్లని వెన్నెల పానుపుపై ఆ కలలో వింతలు కననాయే. అవి తలచిన ఏమో సిగ్గాయే, కనులు తెరచిన నీవాయే, నే కనులు మూసిన నీవాయే, కనులు తెరచిన నీవాయే. నిదురించిన నా హృదయమునెవరో కదిలించిన సడివిన నాయే, నిదురించిన నా హృదయమునెవరో కదిలించిన సడివిన నాయే, కలవరపడినే కనులు తెరువ నా కంటి పాపలో నీవాయే. ఎచట చూచినా నీవాయే, కనులు తెరచిన నీవాయే, నే కనులు మూసిన నీవాయే, కనులు తెరచిన నీవాయే.
గుండమ్మ కథ సినిమాకు ఎంచుకున్న నటులంతా లబ్ధ ప్రతిష్ఠులే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్, సావిత్రి, జమున, సూర్యకాంతం, రమణారెడ్డి, హరనాథ్ వంటి ఎందరో అద్భుత నటులు నటించిన ఈ చిత్రం తెలుగు తెర ఉన్నంత వరకు నిలిచిపోతుంది.
ఎంత హాయి రేయి, ఎంత మధురమే హాయి.
ఆ ఎంత హాయి రేయి, ఎంత మధురమీ హాయి.
చందమామ చల్లగా మత్తు మందు చల్లగా,
ఆ చందమామ చల్లగా పన్నీటి జల్లు చల్లగా.
ఎంత హాయి ఎంత హాయి రేయి, ఎంత మధురమే హాయి, ఎంత హాయి.
ఆ
ఒకరి చూపులొకరిపైన విరితూపులు విసరగా,
ఒకరి చూపులొకరి పైన విరితావులు వీచగా,
విరితావుల పరవడిలో విరహమతిశయింపగా,
ఆ విరితావుల ఘుమఘుమలో మేను పరవశింపగా.
ఎంత హాయి ఎంత హాయి రేయి, ఎంత మధురమే హాయి, ఎంత హాయి.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో మిమ్మల్ని అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.